Hi friends, welcome back to M C F A R channel. ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటాం. సో ఈరోజు వచ్చేసి ఫస్ట్ నా వ్లాగ్ అనమాట. అంటే చాలా రోజుల తర్వాత నేను మీ టీవీ ముందు కల్పిస్తున్నాను. సో మా అక్కను చూపిస్తానండి.
సో ఐషు అయితే ఎప్పుడు సతాయిస్తూనే ఉంటుంది అనమాట. ఇప్పుడు మీ కెమెరా ముందు కనిపించేంత మంచిగా ఉండదు, మీరు అనుకుంటున్న మంచిది అయితే అస్సలు కాదు. సో ఐషు గురించి ఏం మంచి అనుకోకండి,
ఐసు గురించి మంచివారు అనుకోవట్లేదు, నీకు చెప్పారా?
అనుకుంటలేరు. ఆమె చేసే ఓవర్ యాక్టింగ్ బట్టి అనుకుంటారేమో అని నేను అనుకుంటున్నాను.
మీరు అనుకోకండి, నేను ఇంట్లో ఒకలాగా ఉంటాను, బయట ఒకలాగా ఉంటా, అది మా పర్సనల్.
చూసారా, అలా ఉండడం అది కరెక్ట్ కాదు అని నా ఒపీనియన్.
సో నేను డైలీ రొటీన్ కోసం కుకుంబర్ తింటున్నాను అనమాట. పొద్దున్న లేవగానే.
పొద్దున్న లేవగానే కూడా అంటే సిక్స్ ఏం కాలేదంటే టైం లెవెన్ అవుతుంది. ఆమె లెవెన్కి బ్రష్ చేసుకుంటుంది అనమాట.
అదే కదా.
అంటే ఈరోజు కొంచెం అర్లీ చేసుకుంది ఆమెకి, ఇది అర్లీ మార్నింగ్ అనమాట. లేకపోతే ట్వెల్వ్ కానీ వన్ కానీ లేస్తుంది ఆమె. అది అట్లా.
హాలిడే కదా ఫ్రెండ్స్, స్కూల్కి వెళ్ళేటప్పుడు మొత్తం స్కూల్కి వెళ్తే
అంటే హాలిడే అయితే తినడం మానేస్తున్నావా, బాత్రూమ్కి వెళ్ళడం మానేస్తున్నావా?
స్కూల్కి వెళ్ళే టైంలో కూడా ఎయిట్కి లేస్తుందండి.
మొత్తం ఎయిట్గా సెవెన్ థర్టీకి లేస్తా ఫ్రెండ్స్.
ఐషు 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 ఏజ్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు. కానీ మా ఐషు అలా కాదు, అన్ని పనులు ఆమె మేమే చేయాలి ఆమెకి. లైక్ ఏమంటారు, వేడి నీళ్ళు పెట్టడానికి స్విచ్ మేమే ఆన్ చేయాలి, అది
ఓకే,
బ్రష్ చేయాలి.
అయిపోయాక బ్రష్ ఇవ్వాలి, పేస్ట్ పెట్టి ఇవ్వాలి, తర్వాత బ్రష్ ఆఫ్ చేయాలి, మరి సారీ వేడి నీళ్ళు ఆఫ్ చేయాలి, మరి ఆ బ్రష్ చేసుకున్నాక ఆ బ్రష్ అవన్నీ మేము పైన పెట్టాలి. అదే అక్కడ అక్కడ అంత హైట్లో ఉంది కదండి, అక్కడ చాక్లెట్ పెట్టి చూడండి, చేతి తీసుకుంటుంది.
సరే అది ఓకే. బట్టలు వదిలేసి వెళ్ళిపోతా, బట్టలు కూడా తీసి మన దాంట్లో.
ఆ బట్టలు కూడా అట్లా వాడేసిపోతుంది, అన్నీ చేయాలి. మరి టవాల్ కూడా ఇవ్వాలి, ఏం తీసుకోదు. యూనిఫామ్ అంటే ఆమెకి ఇలా కళ్ళకి ఇట్లా చూడంగానే ఇట్లా కనిపించలేదు అనుకోండి, ఇంకా అమ్మ యూనిఫామ్, అక్క యూనిఫామ్ అంటే మేము ఏదో ఆమెకు సర్వెంట్ అని అనుకుంటున్నా, కానీ ఆమె మాకు సర్వెంట్లా ఉండాలి.
అమ్మ సెవెన్గా ఉండాలి.
ఇట్లా ఓవర్ యాక్ట్ చేస్తే నాకు చప్ప టప్ప కొట్టబుడ్డ అవుతుంది కానీ సరే అని చెప్పి కూల్గా ఉంటున్నాను.
ఏమైతే ఫ్రెండ్స్, మా అక్క కూడా అంతే, ఆన్ స్క్రీన్ ఇలా ఉంటుంది, ఆఫ్ స్క్రీన్ అయిన తర్వాత వేసుకుంటా ఫ్రెండ్స్.
అవును, రోజు రోజు కొట్టి కొట్టి పెడుతుంటే అసలు ఇంకా.
అవును, అందుకే ఇలా అయిపోయా.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వ్లాగ్ ఇంతే. మరి నెక్స్ట్ వ్లాగ్ కలుసుకుందాం. అట్లా టాటా, బాయ్ బాయ్.
ఈ వీడియో మీకు like, share, comment and subscribe our channel please.
మీరు ఎప్పుడు చూసినా మా ఇష్టం తింటూనే ఉంటుంది. So bye bye.